Hello everyone, ఈరోజైతే ముందైతే జీరా వాటర్ని ఇలా మరిగించుకొని ఒక గ్లాస్ వాటర్ అనేది తీసుకోవాలి. తర్వాత ఇంకొక మిక్సీ జార్ కానీ జ్యూసర్ కానీ తీసుకొని నేను ఇక్కడ వాటర్ మిలన్స్ ముక్కలు అనేది కట్ చేసి ముందుగానే పెట్టుకున్నాను. వాటిని కూడా ఒక కప్ అనేది వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తని మిక్సీ పట్టిన తర్వాత వడకట్టి మనం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాతనే ఇలా ఒక గ్లాస్ ఒక గ్లాస్లో అనేది తీసుకొని, అది కూడా ఒక గాజు గ్లాస్లోనే తీసుకోండి. తీసుకొని ఇది టెన్ ఓ క్లాక్ అనేది చేయాలన్నమాట. టెన్ కుదరని వాళ్ళు ఎయిట్కి కానీ నైన్కి కానీ తీసుకోండి, సరిపోతుంది. ఇదైతే మార్నింగ్. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేద్దాం, వచ్చేయండి. ఏదైనా ఒక కడాయి తీసుకొని అందులో ఒక్క స్పూన్ అనేది ఆయిల్ వేసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ అనేది జీలకర్ర జీలకర్ర వేసుకోండి. జీరా వేసుకున్న తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు, ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా వేసి దోరగా వేయించుకోవాలి. దీంట్లోకి ముందుగానే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఒక్కసారి అయితే ఫ్రై చేసుకుందాము. ముందుగా కడిగి పెట్టుకున్న క్యాబేజ్ని అయితే ముందుగానే తురుము పట్టేసేసుకొని కొంచెం సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకున్నాను. అదంతా వడకట్టుకొని శుభ్రంగా కడిగి ఇప్పుడైతే వేసేసుకొని ఇందులోనే ఒక స్పూను ఉప్పు, ఇంకా ఒక స్పూన్ సా పసుపును కూడా వేసేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాము. రెండు నిమిషాల తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత అయితే మనకి బాగా ఇలా ఉడికిపోతుంది. దీంట్లోకి మీకు సరిపడా కారం వేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అనేది వదిలేయాలి. టూ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీస్తే బాగా ఫ్రై అయి ఉంటుంది. ఇందులోకి ఒక నాలుగు గుడ్లను అయితే వేసుకొని కలపకుండా మూత పెట్టేయాలి. ఒక నిమిషం పాటు అలాగే ఉంటే లైట్గా మనకి వైట్ అనేది ఉడికినట్టు కనిపిస్తుంది. అప్పుడు దీన్ని మనం బాగా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకొని ఇలా చేస్తేనే పొడి పొడిగా వస్తుంది, లేదా శుద్ధలా అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్లేటింగ్ చేసుకుందాం, వచ్చేయండి. ఒక కప్ అనేది రైస్ తీసుకొని అందులోకి కర్రీ అనేది ఎక్కువ పెట్టుకోండి. మనం రైస్ ఎంత తీసుకుంటున్నాం కర్రీ కూడా ఈక్వల్గా తీసుకోవాలి. ఇక్కడ నేను గోరుచిక్కుడుకాయ కర్రీని కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నేను ముందుగానే చేసేసాను అనమాట. ఇది రెసిపీ అనేది ఇంకెప్పుడైనా పెడతాను. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి నేను ఇలా ఫ్రూట్స్ అనేది ముందుగానే తెప్పించుకుంటాను. ఇప్పుడు ఒక కప్ అనేది ఒక కప్పు కర్బూజా ముక్కలు, ఇంకా ఒక కప్పు మజ్జిగ అయితే ఇది నైట్ డిన్నర్ అండి. ఇంతే.